ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ గురు చరణారవిందాభ్యాం నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. ధర్మో రక్షతి రక్షితః. మన యొక్క సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ రక్షించుకున్నట్లయితే మన యొక్క ఆచారాలు సాంప్రదాయాలని మనం గనక నిత్యము ఆచరిస్తూ దైవానుగ్రహాన్ని పొందటానికి జపరూపేణ, నామరూపేణ, స్తోత్రరూపేణ, హోమరూపేణ లేదా అభిషేక రూపేణ, కీర్తన రూపేణ, ఏదో రూపేణ మనము ఆ భగవద్ ధ్యానాన్ని గనక ఆచరించినట్లయితే శరీరము, మనసు, బుద్ధి, అట్లాగే పంచేంద్రియాలు ఇవన్నీ కూడా చక్కగా నిలబడి మన యొక్క జీవితం మొత్తము కూడా శాశ్వతమైనటువంటి ఎన్నో శుభ ప్రక్రియల్ని అనుభవింపజేస్తూ జన్మ సార్థకతని ప్రసాదిస్తూ ఉంటాయి. ముఖ్యంగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ గోచార కాలచక్రము మనకి శరీరం వంటిది. ఎందుకంటే ఇది చంద్రుడికి సంబంధించినటువంటిది. మనం జన్మించినటువంటి సమయంలో డేటు, టైము, ప్లేసు ఏదైతే ఉంటాయో అవి మాత్రమే మనకి ప్రాణం లాంటిది. ఎందుకంటే ఆ మనం పుట్టిన ఆ సమయానుకూలంగా మాత్రమే మనకి ఒక లగ్నము అనేటటువంటి ఒక ప్రాణము ఏర్పడుతుంది సూర్యుడి యొక్క ఉదయం ద్వారా, అస్తమయం ద్వారా. కాబట్టి ఆ లెక్కల ద్వారా ఏర్పడినటువంటి ఈ ప్రాణము అంటే జన్మ లగ్నం అనేటటువంటిది, దాన్ని బట్టే మనకి ఏ ఏ భావాలు ఏ విధంగా ఉంటాయి, అది ఆరోగ్యము, ధనము, విద్య, సహాయ సహకారాలు, ఇట్లా ముఖ్యంగా వివాహము, సంతానము, కర్మ, ఉద్యోగము, వ్యాపారము, అభీష్ట సిద్ధి, చివరికి మనం పోయేటటువంటి నిద్ర, ఇవన్నీ కూడా ఆ భావాల్ని బట్టి మాత్రమే ఆధారపడి ఉంటాయి. మరి అట్లాగే దశలు, అంతర్దశల్ని బట్టి కూడా మన యొక్క జన్మజాతకం రీత్యా మాత్రమే ఇప్పుడు కాలమానంలో ఈ గోచారము అన్వయిస్తూ ఉంటారు. కాబట్టి జన్మ గోచారము అంటే ఇప్పుడు చెప్పేటటువంటి ఈ మేషరాశి నుంచి ద్వాదశ రాశి ఫలితాలు మీనరాశి వరకు కూడా కొంతవరకు మాత్రమే మనం అన్వయించుకోవడానికి అవకాశం ఉంటుంది. జన్మజాతకము మాత్రమే పర్ఫెక్ట్ రిజల్ట్స్ని మనకిస్తుంది. అంటే ఎవరికి ఏ విధమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నా, ఈవెంట్స్ జరగకపోయినా, అట్లాగే ఏదైనా అనర్థాలు జరుగుతున్నా, ప్రమాదాలు జరుగుతున్నా, లేదా వివాహాలు ఆలస్యము, సంతానపరంగా సమస్యలు ఏవి జరిగినా అవన్నీ కూడా జన్మలగ్నానికి మాత్రమే లింక్ అయ్యి ఉంటాయి. దశ అంతర్దశలు మాత్రమే మనల్ని ప్రభావితం చేస్తే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొంతమంది మాకు జన్మగోచారంలో చెప్పినవన్నీ జరగట్లేదండి అంటారు, కొంతమంది మాకు జరుగుతున్నాయండి అంటారు. కాబట్టి కొంతమంది ఇవన్నీ ట్రాష్ అని తీసేస్తారు. ఏది ట్రాష్ ఉండదండి, ప్రతిదీ కూడా గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలను బట్టే ఆధారపడి ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎవరైనా జన్మజాతక రీత్యా తెలుసుకోవాలి అనుకుంటే చక్కగా మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠానికి ఫోన్ చేసి మీ యొక్క జన్మజాతక విశేషాలని చక్కగా తెలుసుకోవచ్చు. అట్లాగే ముఖ్యంగా మనకి ఈ యొక్క కాలచక్ర గోచారంలో ఇప్పుడు ప్రజెంట్ నవంబర్ 1 నుంచి నవంబర్ 30వ తేదీ వరకు కూడా కార్తీక మాస విశేష శుభాకాంక్షలు. అట్లాగే కార్తీక మాసంలో ఎన్నో విశేషమైనటువంటి పండుగలు మనకి కనిపిస్తూ ఉంటాయి. 5వ తారీఖు నవంబర్ 5 పౌర్ణమి, కార్తీక పౌర్ణమి కావచ్చు. 8వ తారీఖు సంకష్టహర చతుర్థి గణపతి పండగ కావచ్చు. అట్లాగే నవంబర్లో మనకి 18వ తారీఖు మాస శివరాత్రి, 20వ తారీఖు కార్తీక అమావాస్య గురువారము. అట్లాగే మార్గశిర మాసం కూడా వస్తుంది. 21 నుంచి 26వ తారీఖు నవంబర్ 26వ తారీఖున మరి సుబ్రహ్మణ్య షష్ఠి, కుమార షష్ఠి. మనకి సంవత్సరానికి ఒకసారి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మనకి లభిస్తూ ఉంటుంది. కాబట్టి వివాహం కానటువంటి వాళ్ళు, ఆలస్యమైనటువంటి వారు, దంపతుల మధ్య ఏదైనా ఎడబాట్లు జరిగినటువంటి వాళ్ళు, అట్లాగే జన్మజాతకంలో కుజదోషాలను ఉంటాయి. మన జన్మజాతకంలో లగ్నం నుంచి చంద్రలగ్నం నుంచి కూడా 1, 2, 4, 7, 8, 12 ఈ స్థానాల్లో కుజగ్రహం ఉన్నా, కుజగ్రహ దృష్టి ఉన్నా కూడా, కుజశుక్రుల సంబంధము ఉన్నా కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వివాహపరంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, ఇట్లా కుజదోషాలని మనకి ఎన్నో ఇబ్బందులు, కాలసర్పయోగ దోషంలో కూడా కుజగ్రహ ప్రభావం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా 28వ తారీఖు కాలభైరవాష్టమి. కాబట్టి ఇన్ని రకాల పండుగలు మనకి కార్తీక మాసంలో కనిపిస్తున్నాయి, మార్గశిర మాసంలో. కాబట్టి ఈ యొక్క కాలచక్రంలో ఇప్పుడు నవంబరు 17 వరకు కూడా సూర్యుడు మరి కాలచక్రంలో అధిష్టాన దేవత, అధినేత అయినటువంటి రారాజు అయినటువంటి సూర్య భగవానుడు ఆయన నీచస్థితి అయినటువంటి తులారాశిలో ఉండి తర్వాత నవంబర్ 17 నుంచి కూడా చక్కగా మిత్రరాశి అయినటువంటి కుజరాశిలోకి వెళ్ళి, అంటే వృశ్చిక రాశిలోకి ప్రవేశం చేసి కుజుడితో కలిసి ఉంటాడు. అదేవిధంగా కుజగ్రహము ఈ అక్టోబర్ 27వ తేదీ నుంచి కూడా డిసెంబర్ 7వ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో ఉంటూ ఉంటుంది. అట్లాగే బుధగ్రహము ముఖ్యంగా ఇటు తులారాశిలో ఉండి మళ్ళీ నవంబర్ మాసంలో వృశ్చిక రాశిలోకి వెళ్ళి మళ్ళీ తులారాశిలోకి వచ్చి వక్రత్వం పొంది వ్యాపారస్తులకి అట్లాగే చదువుకునే విద్యార్థులకి ఇది చాలా కొన్ని ఇబ్బందులు కూడా క్రియేట్ చేసేటటువంటి పరిస్థితి బుధగ్రహం ఇస్తుంది. గురుగ్రహము మరి ఆల్రెడీ మనకి అక్టోబర్లోనే 18వ తారీఖున ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి వచ్చి ఎన్నో విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిస్తున్నారు. ఆయన డిసెంబర్ 5వ తారీఖు వరకు ఆయన ఇదే రాశిలో ఉంటారు. ముఖ్యంగా శని భగవానుడు మరి వక్రత్వం చెంది 4-5 నెలలు అవుతోంది. ఆయన మీనరాశిలో ఉండి అదే మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రంలో ఈ నెల నవంబర్ 28వ తేదీన మళ్ళీ రుజుమార్గం డైరెక్ట్ మోషన్లో ప్రభావితం చేస్తాడు. ఎన్నో రాశుల్ని ప్రభావితం చేసి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని ప్రభావాలు అధికంగా ఉండేటట్టుగా కొన్ని రాశులు ఉన్నాయి కదా, ఆ రాశులందరికీ మళ్ళీ ఆ యొక్క ఇబ్బందులు సమస్యలు మళ్ళీ ప్రిపేర్ అవుతూ ఉంటాయి. అట్లాగే రాహుగ్రహము, ఈ రాహుగ్రహము నవంబర్ 23 తర్వాత కుంభరాశిలో ఉండి సొంత నక్షత్రంలో వచ్చేస్తాడు, శతభిష నక్షత్రంలో. ఇది కొంచెం దోషప్రదం, రాహు బలంగా ఉన్నట్టు లెక్క. శని రాశిలో ఉండి సొంత నక్షత్రంలో ఉన్నటువంటి రాహువుకి తిరుగుండదు. అట్లాగే ఇప్పటి వరకు పూర్వభాద్ర నక్షత్రంలో ఉండటం వలన రాహువు కొంత గురువు యొక్క ఫలితాలను కూడా ఇస్తూ కొంత శుభపరిచినటువంటి పరిస్థితులు కొన్ని రాశులున్నాయి. కేతువు సింహరాశిలో ఉండి మరి ఆ శుక్ర నక్షత్రంలో ఉన్నాడు సింహరాశిలో. కాబట్టి ఈ విధంగా గ్రహాలు ఈ విధంగా నవంబర్ నెలలో ఇమిడి కొన్ని రాశుల వాళ్ళకి ఇబ్బందులు, కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు జరుగుతాయి. జన్మజాతక రీత్యా ఈ గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నాయి, శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి కొన్ని ఈవెంట్స్ ఇచ్చే గ్రహాలు కాలచక్రంలో ఏ గ్రహమైనా గుర్తుపెట్టుకోండి. జన్మజాతకంలో శుభ ఫలితాలను శుభస్థానాల్లో ఉండి ఇప్పుడు గోచారంలో శత్రుక్షేత్రాలలో ఉంటే వాటి యొక్క ఎఫెక్షన్ అనేటటువంటిది అంత శుభాలను ఇవ్వదు. అట్లాగే మనం పుట్టినప్పుడు జన్మజాతకంలో కొన్ని గ్రహాలు నీచక్షేత్రాలు పాపక్షేత్రాలలో ఉండి ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మిత్రక్షేత్రాలు కావచ్చు, తన యొక్క సొంత ఇంట్లో కానీ ఉచ్చక్షేత్రాల్లో ఉంటే చాలా వరకు శుభ ఫలితాలను ఇవ్వడానికి ఈ గోచార చక్రము చాలా ఉపయోగపడుతుంది. అవి తెలుసుకోవడానికే మరి గోచార చక్రం రీత్యా ఎంతో మంది గురువులు చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని, లోక విజ్ఞానాన్ని, అంతరిక్ష విజ్ఞానాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు. కాబట్టి మరి మేషాది మీనరాశి పర్యంతం ఈ నవంబర్ మొదటి నుంచి 30 వరకు ఏ విధంగా ఏ ఏ రాశుల వారికి మరి విద్య, ఉద్యోగము, ఆరోగ్యము ఇట్లా ఎన్నో రకాల మీద వాటి యొక్క ఎఫెక్షన్ పడుతుంది. అవన్నీ కూడా వీక్షిద్దాము. ముఖ్యంగా శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఎప్పుడూ ఏదో ఒక పూజలు, జపాలు, హోమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క విశ్లేషణని మీకు తెలియజేద్దామనే ఉద్దేశంతో మరి ముఖ్యంగా ఈ యొక్క నవంబర్ నెలలో 14వ తారీఖు 13, 14వ తేదీన కాశీక్షేత్రంలో ఎవరైతే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, మానసిక రుగ్మతలు, ముఖ్యంగా మోకాల నొప్పులు కావచ్చు, శరీరంలో ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయి. అవి చెప్పుకుంటూ పోతే చాలా ఇబ్బందులుగా ఉంటాయి మానసికి. కాబట్టి ఎవరైతే అనారోగ్యరీత్యా బాధపడుతూ ఉంటారో, ఎవరైతే మానసికంగా డిప్రెషన్ లెవెల్లో ఉంటారో, అనుకున్న పనులన్నీ ఆలస్యంగా జరుగుతూ ఉంటాయో వాళ్ళందరికీ శనిగ్రహ దోష కర్మదోష పరిహారార్థమై కాశీక్షేత్రంలో ఈ నవంబర్ నెలలో 12వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్యలో 13, 14 తారీఖుల్లో పరమేశ్వరుడికి గంగానది ఒడ్డున కూర్చొని చక్కగా బ్రాహ్మణ వేదమూర్తుల యొక్క బ్రాహ్మణుల యొక్క సమక్షంలో గంగాజలంతో మృత్తికాలింగంతో మృత్తికాలింగార్చన, శతలింగార్చన అంటే 108 లింగాలు చక్కగా మృత్తిక పుట్టమనతో తయారు చేసి మహన్యాసపూర్వకంగా ఎవరైతే గోత్రనామాలు అందజేస్తారో పీఠానికి ఫోన్ చేసి వారికి ఉన్నటువంటి దోషాలు పోవటానికి, వారికి ఉన్న రుగ్మతలు పోవటానికి, అనారోగ్య దోషాలు పోవటానికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమం పెట్టబడింది. కాబట్టి ముఖ్యంగా పితృదోషాలు, మాతృదోషాలు, సర్పదోషాలు, కుజదోషాలు అనేవి చాలా ఉంటాయి. ఇవన్నీ పోవటానికి ఇది ఒక చిన్న అవకాశంగా తీసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క కాశీక్షేత్రంలో చేసేటటువంటి ఈ యొక్క పూజలో రుద్రాక్షలకి కూడా అభిషేకం చేసి ఆ రుద్రాక్షలు వారికి ఇవ్వబడుతుంది. ముఖ్యంగా నవంబర్ 26వ తేదీన మార్గశిర మాసంలో వచ్చేటటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి రోజున పీఠంలో విశేషంగా 21వ తేదీ నుంచి 5 రోజులు 6 రోజులు స్వామివారి సర్పసూక్త పారాయణ, అంటే కుజదోషాలు సర్పదోషాలు ఉన్నటువంటి వారికి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి రాహుకేతు దోష నివారణార్థమై సర్పసూక్త జపము, అట్లాగే 26వ తేదీన పీఠంలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా కళ్యాణం ముఖ్యంగా మగవాళ్ళకి లేదా స్త్రీలకి, కళ్యాణం కానటువంటి వాళ్ళకి, లేకపోతే కళ్యాణమై భార్యాభర్తలు విడిపోయినటువంటి వారికి అన్యోన్యత కొరకు, కళ్యాణం శీఘ్రంగా అవడానికి, జన్మజాతకంలో ఎవరికైనా కుజ దోషాలు, రాహుకేతు దోషాలు ఉంటే వారికి మాత్రమే ముఖ్యంగా ఈ కోర్టు కేసుల్లో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వారు ఉంటారు, ఎన్నో రకాల సమస్యలు. కాబట్టి ఆ యొక్క సమస్యలు ముఖ్యంగా వివాహము, సంతానము, అట్లాగే విద్యలో ఆటంకాలు, వీటికి సంబంధించి కుజరాహుకేతు దోషాలు పోవడానికి సుబ్రహ్మణ్య షష్ఠి మనకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఆ రోజున శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం జరుగుతుంది. కాబట్టి కళ్యాణం కోరుకునేటటువంటి వాళ్ళు చక్కగా ఆ యొక్క కళ్యాణంలో పార్టిసిపేట్ చేయొచ్చు. హైదరాబాద్లోనే కాబట్టి వచ్చేవాళ్ళు చక్కగా రావచ్చు. అట్లాగే అదే రోజున కళ్యాణం అయిన తర్వాత హోమం ఉంటుంది, సుబ్రహ్మణ్య పాశుపత రుద్ర హోమము. దీంట్లో అన్ని రకాల హోమాలు వస్తాయి కాబట్టి చక్కగా ఆ హోమం వలన కూడా మీకు చాలా ఈ రెండు కార్యక్రమాలు కూడా పీఠంలో విశేషంగా జరుపబడేటటువంటివి ఈ నవంబర్ నెలలో. కాబట్టి ఎవరైనా సరే పాల్గొనదలిచే వాళ్ళు ప్రత్యక్షంగా అయినా రావచ్చు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు మా యొక్క పీఠానికి ఫోన్ చేసి మీ గోత్రనామాదులు ఇచ్చి దానికి తగినటువంటి ఆ దక్షిణని అందజేయగలిగితే గనక మీకు చక్కగా ఆ యొక్క కార్యక్రమాలు చేసి వాటి యొక్క ఫలితాన్ని ఇవ్వగలిగేటట్టుగా ఈ యొక్క పీఠము నిర్వహించబడుతోంది. కాబట్టి ఇప్పుడు మనం మేషాది మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలని గురించి చక్కగా విపులీకరించి సూక్ష్మీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం గం గణపతయే నమః. మేషరాశి. మేషరాశి వారికి ఈ నవంబర్ మాసంలో ముఖ్యంగా రాస్యాధిపతి అయినటువంటి కుజుడు జన్మ తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ అది అష్టమ రాశి అవటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య దోషాలు, మృత్యు దోషాలు, ప్రమాదాలు, ఆటంకాలు, శస్త్ర పరికరాలకి సంబంధించిన వాటితో ఎన్నో రకాలైనటువంటి కొన్ని సమస్యలు, మానసికంగా వ్యక్తిగతంగా వీరు ఎన్నో రకాలైనటువంటి అవమానాలను ఎదుర్కొని అటు బంధుమిత్రుల ద్వారా కావచ్చు, కొత్తగా ఎవరైనా పరిచయం అయితే వ్యాపారపరంగా వారి రీత్యా కూడా కొంత మోసపోవటము, ఎప్పుడూ అవమానించబడుతూ ఈ నెలల్లో కూడా వారు కొంచెం అవమానాలు ఎక్కువగా ఎదుర్కోవాల్సి వస్తుంది. దానివలన వీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవటము, వీరి యొక్క ధైర్యము, సాహసము, పరాక్రమము ఇవన్నీ మొండితనము కూడా ఎందుకో తెలియకుండా తగ్గిపోవటము, దాని ద్వారా వీరిలో వ్యక్తిగతంగా యాటిట్యూడ్స్ అనేది ఉండాల్సిన మోతాదు కన్నా కొంచెం రిగ్రెట్గా అధికమైనటువంటి కోపము, అవసరం లేనటువంటి అంతర్గత కక్ష అనేటటువంటిది పెరిగే అవకాశము, అట్లాగే కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష్య స్వభావాలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అనారోగ్యపరంగా కుజుడు బాలేదు కాబట్టి వీరు ఎక్కువగా కుజగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేసుకొని ఈ 7 వారాలు మంగళవారాలు కుజగ్రహానికి సంబంధించినటువంటి కందులు దానం చేసుకోండి. సుబ్రహ్మణ్య అనుగ్రహంతో ఆ అనుగ్రహం కోసము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని, అష్టకాన్ని పారాయణ చేస్తూ ఉండండి. అట్లాగే ముఖ్యంగా 4వ స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క ఉచ్చస్థితి విద్యార్థులకి అఖండమైనటువంటి యోగాన్ని ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఉన్నతమైనటువంటి విద్య కోసము పాకులాడేటటువంటి వాళ్ళకి కొంచెం డిప్రెషన్స్, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, గృహంలో తండ్రి కానీ తల్లి కానీ ఆ విషయంలో ఒప్పుకోకపోవటం వలన వీరు కొంత మానసికంగా మనో ఆందోళన పడే అవకాశం ఉంటుంది. కానీ గట్టిగా ప్రయత్నం చేస్తే మటుకు గురువు యొక్క బలము మిమ్మల్ని అచంచలంగా అఖండమైనటువంటి విద్యలు ఏవైనా సరే తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఉన్నతమైనటువంటి గృహయోగం ఉంది, వాహన యోగం ఉంది. మేషరాశి వారికి తల్లి యొక్క అనుగ్రహము, ఆశీర్వచనంతో చక్కటి ధనప్రాప్తి, కుటుంబంలో సౌఖ్య, గృహ సౌఖ్య ప్రాప్తి కూడా లభిస్తోంది. ముఖ్యంగా రవి ఈ యొక్క మేషరాశి వారికి మరి ఈ 17వ తారీఖు వరకు సప్తమంలో ఉండి ఎన్నో రకాలైనటువంటి వాహనపరమైన సమస్యలు, అట్లాగే ముఖ్యంగా గవర్నమెంట్ ప్రభుత్వ రంగ వ్యాపారాలకి సంబంధించి మధ్యలో మీడియేటర్స్ వలన కొన్ని నష్టాలు, మోసాలు పోయే అవకాశం ఉంటుంది. అట్లాగే 17 తర్వాత ఆరోగ్యరీత్యా పూర్తిగా డౌన్ఫాల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యరీత్యా ఆల్రెడీ ఇబ్బంది పడుతూ ఉంటారు. భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి కుటుంబ ద్వేషాలు ప్రబలే అవకాశం ఉంటుంది మేషరాశి వారికి. కాబట్టి పంచమంలో ఉన్నటువంటి కేతువు కూడా సంతానపరమైనటువంటి సమస్యల్ని ఇస్తూ ఉంటాడు. లాభంలో రాహు బాగున్నప్పటికీ కూడా మేషరాశి వారికి కుజుడి యొక్క అష్టమాల్లో ఉన్నటువంటి కుజుడి యొక్క చతుర్థ దృష్టి సర్పదోషాన్ని ఇచ్చి వీరు అనుకున్నటువంటి వ్యవహారాలు, వ్యక్తిగత నిర్ణయాలు ఏవైతే పట్టుదల ఇవన్నీ ఉన్నాయో అవన్నీ జరగకపోవడం వలన వీళ్ళు కోపావేశాలు ఎక్కువయ్యి జరిగే పని కూడా జరగకపోవడం అనేది జరుగుతుంది. ఏలినాటి శని పరిపూర్ణంగా ఈ నెలాఖరు తర్వాత వీరికి యాక్టివేట్ అవుతుంది. కాస్త మానసికంగా ఆందోళనలు పెరిగే అవకాశము, ధన నష్టాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఆగమ్య గోచరమైన పరిస్థితి నెలలో కనిపిస్తుంది. కాబట్టి వీరు వ్యాపార అభివృద్ధి గురించి, ఆకర్షణ గురించి ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలతో అడ్వర్టైజ్మెంట్లతో ముందుకు వెళ్లాల్సిన అవకాశం ఉంది. కాబట్టి వీరు ఎక్కువగా గణపతి ఆరాధన చేసుకోండి. గరికను తీసుకువెళ్ళి గణపతికి నిత్యము కూడా మీ ఇంట్లో పసుపు చేసిన గణపతి కానీ లేకపోతే దేవాలయంలో గణపతికి కానీ ఒక గరిక కట్టబెట్టి మీకున్న బుద్ధిమాంద్య లోపాన్ని, వాగ్దోషాన్ని హరించమని చెప్పి అఖండమైనటువంటి ఉన్నత వ్యాపార అభివృద్ధిని ఇవ్వమని చెప్పి చక్కగా కోరుకోండి. కాబట్టి శుక్రుడు ముఖ్యంగా సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క శుక్రుడి నెలల్లో కూడా తన యొక్క సొంత క్షేత్రంలో ఉంటాడు. వివాహానికి చాలా యోగ్యకరమైనటువంటి కాలము. ఆర్థికంగా కానీ బంగారపు నగలు, వస్తువులు ఇవన్నీ కొనటానికి యోగ్యకరమైన కాలము. అయితే ఏంటంటే భార్యాభర్తల మధ్య మరి కారకో భావనాశాయాన్ని శుక్రుడు అక్కడ ఉండటం ద్వారా భార్యాభర్తల మధ్య కుటుంబంలో స్వల్ప దోషాలు అనేది కలిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ మేషరాశి వారికి ముఖ్యంగా ఆరోగ్యరీత్యా అట్లాగే కొన్ని కార్యభంగాలు, ఆటంకాలు, అనుకున్నవి జరగకపోవటం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా మేషరాశి వారు సుబ్రహ్మణ్య ఆరాధన తప్పకుండా చేయండి. కుజగ్రహ స్తోత్రాన్ని రోజు 70 సార్లు లేదా 7 సార్లు చదవండి. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ఒక చిన్న విన్నపం అండి. మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ అంటే ఇంటర్నేషనల్ కమ్యూనికేషన్ కావచ్చు, దూరాభారాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, మనకి దగ్గర దగ్గరలో ఉండి ఎప్పుడు మనం సెల్ ఫోన్ వాడుతూ ఉంటాం. ఆ సెల్ ఫోన్లో ఎక్కువగా యాక్టివేట్ చేసేది మనము వాట్సప్. అంటే కమ్యూనికేషన్లో ముఖ్యమైనటువంటి భాగం ఏదయ్యా అంటే సెల్ ఫోన్లో వాట్సప్. తెల్లారు లేస్తే వాట్సప్ ఆన్ చేస్తే మన బంధువుల ద్వారా కావచ్చు, ఆయన ద్వారా కావచ్చు, తల్లి, తండ్రి, కొడుకు ఎవరైనా సరే ఆ వాట్సప్ అనేటటువంటి ఆ వాట్స్ యాప్ని ఎక్కువగా యూజ్ చేస్తూ చాలా తన్మయత్వాన్ని, ఆనందాల్ని, ఎక్కడెక్కడ విషయాలని మనం చేరవేసుకుంటూ వాట్సప్ అనే ద్వారా చక్కగా వీడియో కాల్లో మాట్లాడతాం, మామూలుగా వాయిస్ కాల్ మాట్లాడతాం, మెసేజ్లు పంపిస్తూ తీసుకుంటూ ఉంటాం. మరి ఇటువంటి వాట్సాప్ని మరి ప్రస్తుత పరిస్థితుల్లో మరి ఇది అమెరికా యాప్ అని చెప్పి విన్నాను. మరి అమెరికాలో ఉన్న ఫ్లక్చుయేషన్స్ వలన మరి దేని వలన తెలియదు, వాట్సప్ అనేటటువంటిది మనకి పెద్ద అగాధమైనటువంటి విషయం అయిపోయింది. వాట్సప్లో మెసేజ్లు నెలకి ఇన్ని మాత్రమే పరిమితం చేస్తూ ఒక వ్యక్తికి ఒక మెసేజ్ చేస్తే అది పోతోంది. ఒక 250 మందికి మెసేజ్ చేయాలంటే ఒక్కసారే జరుగుతోంది. కాబట్టి మనకున్న కమ్యూనికేషన్ దెబ్బతింటోంది. కాబట్టి మన ఇండియాలో ఆ జోహో అనేటటువంటి ఒక తమిళ్ యాప్, తమిళియన్ ఒక ఆయన మరి అరట్టాయ్ అనేటటువంటి వాట్సప్కి ప్రత్యామ్నాయంగా ఈ మెసేజెస్ కానీ ఏదైనా సరే మనకున్న టాలెంట్తో ఆయన ఏర్పాటు చేశారు. కాబట్టి దీన్ని మనం అరట్టాయ్ అనేటటువంటి ఈ వాట్సప్ బదులు మనం ప్రత్యామ్నాయంగా పెట్టుకుంటే మన కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతినకుండా ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగాలు కావచ్చు, వివాహాలు కావచ్చు, మ్యాట్రిమోనీస్ కావచ్చు, జ్యోతిష్యం కావచ్చు, లేకపోతే మీకు శుభ పరిణామాలు, శుభ విషయాలు తెలియాలన్నా, ప్రపంచంలో జ్ఞానం, లోక జ్ఞానం తెలియాలన్నా వాట్సప్ మీదే ఆధారపడి ఉన్నాం. ప్రస్తుత పరిస్థితుల్లో మనకి వ్యక్తులతో సంబంధం లేదు, మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ వ్యవస్థ పడిపోకూడదు. సత్సంబంధాలు అనేవి ఆల్రెడీ కుటుంబాల్లో దూరం అయిపోయినాయి. ఏదో వాట్సాప్లో ఉన్న మనం ఆ సత్సంబంధాలని మనం చక్కగా అనుభవిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, అరట్టాయ్ అనేటటువంటి ఇండియన్ యాప్ని అందరూ చక్కగా పెట్టుకోండి. ఎందుకంటే నేను మీకు విషయం చేయాలవేయాలన్నా మీరు ఆ అరట్టాయ్ యాప్లో ఉండాలి. కాబట్టి చక్కగా ఈ యొక్క యాప్ని అందరూ డౌన్లోడ్ చేసుకోండి. చక్కగా ప్లే స్టోర్కి వెళ్ళి అందరం కూడా ఈ యొక్క యాప్ ద్వారా మళ్ళీ మన యొక్క కమ్యూనికేషన్ పునరుద్ధరణం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని, ఏదో నాకు తోచినటువంటి ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలని, నేను అనుభవిస్తున్నటువంటి వాట్సప్ని కొంత ఇబ్బందిగా మారింది కాబట్టి మీరందరూ అరట్టాయిని యూజ్ చేయండి. భవిష్యత్తులో మనందరం కూడా ఆ యొక్క యాప్ ద్వారా కమ్యూనికేట్ చేసుకుంటూ శుభాలని చర్చించుకుందాం. ఓం శుభమస్తు.